Hanuman cinema చూడడం జరిగింది. ఏ అమ్మ సినిమా కానీ నిజంగా ఈ సినిమా ఓం రౌత్ కనుక చేయబడితే ఊరే చచ్చిపోతాడు ఓం రౌత్. అంత అద్భుతమైన సినిమా ఇది. ఈ ప్రశాంత్ వర్మ క్రెడిట్ అంతా ఇంకా ప్రశాంత్ వర్మకి ఇవ్వచ్చండి. ఏం జీవించాడు ఆ సినిమాలో నిజంగా. ఆ తేజ ఒక రకంగా తేజగా ఇంకొని పెట్టచ్చు, అది పక్కన పెట్టండి. ఆ కుర్రోడు యాక్టింగ్ కూడా చాలా బాగా చేయడు, చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి బాగా అద్భుతంగా పండించాడు. కానీ hanuman సినిమా చూసిన తర్వాత అమ్మ థియేటర్లో ఒకటే విజులు, ఒక పెద్ద స్టార్ సినిమా రిలీజ్ అయినంత క్రేజ్ ఉంది థియేటర్లో, మామూలుగా లేదు. లాస్ట్ అరగంట అయితే కనుక ఒక్కటి సీట్లో కూర్చుండొట్టు, రోమాలు ఎక్కువ పడితే ప్రతి ఒక్కడు కూడా. అంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్, అంత అద్భుతమైన ఎలివేషన్స్, అంత అద్భుతమైన ఒక ప్రతి గ్రాఫిక్స్ పెట్టాడు. ఇప్పుడు చాలా సినిమాలో గ్రాఫిక్స్, కానీ ఈ సినిమా గ్రాఫిక్సే ఉంటాయి కానీ కనపడదు. అంత బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి పండగ ఇదే కొట్టుకుపోతున్న డౌట్ ఉంది చాలా వరకు. సూపర్ అన్న. వరలక్ష్మి గారు ఇదే గత లాస్ట్ ఇయర్ వీరసింహారెడ్డి సినిమాతో మన ముందుకు వచ్చారు. బాలకృష్ణ గారు పోటాపోటీగా చెల్లెలు క్యారెక్టర్ వచ్చారు. సో ఆవిడకి సంక్రాంతి బాగా కలిసి వచ్చినట్టుకుంది. గతంలో క్రాక్, మొన్న వచ్చినటువంటి వీరసింహారెడ్డి, ఇప్పుడు వచ్చినటువంటి హనుమంతు, ఈ సంక్రాంతి బాగా వరలక్ష్మి గారు బాగా కలిసి వచ్చింది. ఆవిడ సిస్టర్ సెంటిమెంట్ కూడా గట్టిగా పండించాడు సినిమా. ఏ తక్కువ లేదన్న సినిమాకి, కామెడీ ఉంది, టైమింగ్ ఉంది, మంచి ఫైట్స్ ఉన్నాయి, ఎలివేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా hanuman వేరే లెవెల్ చూపించాడు. నిజంగా నేను ఈ సినిమా ఇంత బాగుంటుందని అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. hanuman సినిమా ఏ దేవుడి సినిమా కదా, ఏ మాదిరిగా ఉంటుంది అనుకోండి, కానీ ఎంఆర్ సినిమా లాస్ట్ అరగంట hanuman సినిమా అయితే పూనకాలు తెప్పించిందబ్బా. చాలా బాగుంది సినిమా అయితే. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కదా 2-3 సార్లు చూసినా తప్పలేదు. ఈ సినిమాకి ఏదైనా రేటింగ్ ఇస్తే 3.5 వరకు మన సినిమాకి ఇవ్వచ్చు. అంత అద్భుతమైన సినిమా. ఈ మధ్యకాలం అలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ అది. ఓం రావుత్ గారికి ఇలాంటి సినిమా చూపించండి, బుద్ధి వస్తుంది. లేకపోతే ఒకసారి చూస్తే తెలుస్తుంది ఏడేంత చిన్నోడు ఇలాంటి సినిమా తీసాడని చెప్పి ఊరే చచ్చిపోతారు. ఏదైతే మన ఆదిపురుష్ సినిమా మన ప్రశాంత్ వర్మకి ఇస్తే ఇంకా బాగా చేసినాము. నిజంగా అంత అద్భుతమైన సినిమా. చిన్న హీరోని పెట్టి మంచి బ్లాక్ బస్టర్, తక్కువ బడ్జెట్ 25 కోట్ల బడ్జెట్తో ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ. ఇది మన సౌత్లోనే కాదు నార్త్లో కూడా బ్రహ్మాండంగా ఆడుతుంది సినిమా. అంత అద్భుతమైన సినిమా hanuman సినిమా. ప్రతి ఒక్కరు చూడండి, పండగ మంచి మూవీ అది.